హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ అంటే Nallabobbaracharu ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇదివరకు మీకు వీడియో పెట్టానండి ఒకటి నల్ల బొబ్బర్ల గురించి. ఆ చారు అనమాట. ఇప్పుడు అది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. Nallabobbaracharu నేను చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. చూడండి, బొబ్బర్లు ఉడికించిన తర్వాత వాటర్ అండి ఇది. బొబ్బరు ఉడికించిన నీళ్ళు అనమాట ఇవి. ఈ నీళ్ళు ఒక గిన్నెలోకి తీసుకున్నానండి నేను. కొంచెం వాటర్ కూడా దీనిలో కలుపుతున్నాను. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకు షాపుల్లో దొరుకుతాయి నల్ల బొబ్బర్లు అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కానీ షాపుల్లో దొరుకుతాయండి. కిలో వచ్చి 300, 350 అలా ఉంటుంది. చూడండి, ఇంకా ఇన్ని వాటర్ ఇంకా యాడ్ చేశాను నేను. ఇందులో కొంచెం ఒక అర స్పూన్ పసుపు వేసానండి. కారం కూడా వేస్తున్నాను. సరిపడా కొద్దిగా ఉప్పు అండి. ఆల్రెడీ బొబ్బర్లు ఉడికించేటప్పుడు ఉప్పు వేస్తాం కాబట్టి కొద్దిగా వేసాను. ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, మరి బెండకాయ ముక్కలు, టమాటా, ఒక బెండకాయ, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసానండి. స్టవ్ వెలిగిస్తున్నాను. ఇవి బాగా మరగాలండి. తర్వాత ఒక వంకాయ కూడా కట్ చేసి వేసానండి. ఇలా మనం Nallabobbaracharu ఈ విధంగా పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. కొంచెం చింతకాడ కూడా వదిలేసాను దీనిలో. చాలా రుచిగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది నోటికి. పైగా షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి అన్ని రోగాలకి కూడా ఈ చారు చాలా మంచిదండి. మనకి కొన్ని కొన్ని షాపుల్లోనే దొరుకుతాయి ఈ నల్ల బొబ్బర్లు, అన్ని షాపుల్లో దొరకవు. మనం దాక రొట్టెలోను వాటిలో కూడా వేసుకోవచ్చు నల్ల బొబ్బర్లు. చూడండి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా వేసాను పోపులో. ఎల్లుల్లిపాయలు, 3 స్పూన్ల ఆయిల్ వేసి పోపు పెట్టేస్తున్నాను. మరిగిపోయింది కదా చారు, పోపు వేసేస్తున్నానండి. ఎండుమిర్చి కూడా ఒక 3 ఎండుమిర్చి చిన్నవి కట్ చేసి వేసాను. కరివేపాకు కూడా వేసేసానండి.
పోపు వేగనిద్దామండి. ఇది చారు చాలా మంచిదండి ఆరోగ్యానికి. దగ్గరలో ఎక్కడైనా దొరికితే బొబ్బర్లు తీసుకోండి. తీసుకుని ఉడకబెట్టుకున్న పోపు పెట్టుకుని తినొచ్చు, దాకరొట్లో వేసుకోవచ్చు. ఆ వడపోసిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ ఈ విధంగా చారు కింద పెట్టుకుని మనం రైస్లో పోసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది ఈ చారు. పోపు పెట్టేసానండి. చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో మనం కూరగాయ ముక్కలు అన్నీ వేసాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయ, ఇంకా ఏముంటే అవి వేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్నాయి మట్టుకు వేసాను నేను. చూడండి, రెడీ అయిపోయింది Nallabobbaracharu. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొన్ని షాపుల్లో దొరుకుతాయి, అన్ని షాపుల్లో దొరకపోయినా నల్ల బొబ్బర్లో కొన్ని షాపుల్లో దొరికితే తప్పనిసరిగా తీసుకోండి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా మన హెల్త్కి చాలా మంచిదండి. నేను టేస్ట్ ఉప్పు కూడా చూస్తున్నాను, చాలా రుచిగా ఉందండి. అసలు తింటే విడిచిపెట్టినంత బాగుంది నోటికి అసలు. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.